హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే నేను చింతకాయలు అయితే తెంపుతున్నా. చింతకాయలు చికెన్ అయితే బాగుంటుంది అనేసి అయితే చింతకాయలు అయితే తెంపుదాం అనేసి ఇగో చెట్టు అయితే ఎక్కుతున్నా ఫ్రెండ్స్ చింతకాయల కోసం.
కూడా వండి అది కూడా చూపెట్టాలి.
చూసిరా, ఇటు నుంచి రా నాన్న, చూడండి ఇక చింతకాయలు అయితే తెంపుతున్నాను. నాకైతే చిన్నప్పుడైతే ఇట్లనే చెట్లు ఎక్కి మరీ చింతకాయలు అయితే తెంపుకునే వాళ్ళం. చాలా బాగుంటాయి చింతకాయ చికెన్ అంటే అసలు సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా మీరు చేసిరా? ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను, ఫుల్ వీడియో అయితే చూడండి. చింతకాయలు అయితే తెంపిన పైకి ఉన్నవి అందట్లో కొమ్మలు ఎక్కుతుంది అంటే ఇప్పుడిప్పుడే అయినా వచ్చినాయి కాబట్టి చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకొక రాయలే తక్కువ ఉన్నాయి.
అంతున్నాయిరా,
అమ్మమ్మ
అంతున్నాయా?
కొన్ని అందినాయి,
అది కూడా పట్టు. గిన్నెన్ని
కొన్ని అందినాయి.
కొన్ని అవి ఎక్కినావుగా, గిన్నె పెట్టు,
ఆ చెట్టు ఎక్కి ఆ చెట్టు ఎక్కిన
గిన్నెని పెట్టి ఎక్కువ ఏమవుతుంది నాకు ఒక ఐదారు
కొన్ని పెట్టనా? పెడతారా? తీసుకోపోదురా.
పట్టణ ఉంటాయి కొన్ని.
పెడతదా? కింది దిగినాను, ఆఫ్ చేయకాగు. ఇసుండక అమ్మమ్మ,
ఇప్పుడు దింపు దింపు, చెట్టు మీద ఉండి.
అవి ఒడి పట్టు. పచ్చడి చేస్తా. ఇప్పుడే తెంపుతున్నా, ఇంకొన్ని తెంపినాక పెడతలే. ఇంకొన్ని తెంపినాక పెడతా. పైకి ఉన్నాయి అందట్లే, పైకి ఉన్నాయి కొమ్మలకి.
అదే ఇంక గిన్నె చాలు, ఏమో కిందికి లేవుగా.
కిందికిలో పైకే ఉన్నాయి.
వస్తున్నా తెంపమన్నారు. కాయ కవర్దేనా?
ఆ తెంపుతా, ఆ తెంపుతలే.
నీళ్ళు అప్పుడు చేస్తా.
చింతకాయ చికెనా?
చూసిరా ఫ్రెండ్స్, నేనైతే చింతకాయలు తెంపుతున్నా. చిన్నప్పుడు అయితే అమ్మ వాళ్ళ దగ్గర చింత చెట్టు ఉండేది, మా పాతింటి దగ్గర ఉండేది. ఆ ఇంటి దగ్గర అయితే చింతకాయలు అయితే తెంపేవాళ్ళం. చింతకాయలు ఉప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క కూరలలో కూడా చికెన్ అయినా కానీ మటన్ అయినా చింతకాయల చారు చేస్తే సూపర్ ఉంటుంది. పచ్చి చింతకాయల చారు అయితే ఈరోజు చింతకాయలతోని చింతకాయ చికెన్ అయితే వందాం అనేసి అయితే అనుకుంటున్నా. వంత నేను చూడండి, చింతకాయలు అయితే తెంపిన.